ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పన్నెండు నవంబరు రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ రెగ్యులేషన్ అండ్ పెనలైజేషన్ ఆఫ్ బిల్డింగ్స్ కన్స్ట్రక్టెడ్ అనాథరైజ్లీ అండ్ ఇన్ డివియేషన్ టు ది శాంక్షన్ ప్లాన్ రూల్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని విడుదల చేయడం జరిగింది ఈ జిఎంఎస్ నంబర్ టూ ట్వంటీ ఫైవ్ ప్రకారము జనవరి ఒకటి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ తర్వాత ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు లోపట అనగా జనవరి ఫస్ట్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ తర్వాత నుండి ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు తేదీ లోపల నిర్మించిన అనధికారిక నిర్మాణాలు లేదా అనుమతించిన ప్లాన్కి విరుద్ధంగా చేపట్టిన నిర్మాణాలను క్రమబద్ధీకరించుకునేందుకు ఒక సువర్ణ అవకాశాన్ని ప్రభుత్వం చివరిసారిగా కల్పించింది కాబట్టి భవన యజమానులు ఎవరైతే జనవరి ఒకటి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ తర్వాత నిర్మించిన అనధికారిక లేదా ప్లాన్కు విరుద్ధంగా నిర్మించిన నిర్మాణాలను అదేవిధంగా ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదో తేదీ లోపల నిర్మించిన అనధికారిక లేదా ప్లాన్కు విరుద్ధంగా నిర్మించినటువంటి నిర్మాణాలను క్రమబద్ధీకరించుకునేందుకు ఇది చివరి అవకాశం వీరందరూ కూడా ఈ జీవో విడుదలైనటువంటి నూట ఇరవై రోజుల్లో అనగా పదకొండు మార్చి రెండు వేల ఇరవై ఆరో తారీఖు లోపల డబ్ల్యూడబ్ల్యూ డబ్ల్యూ డాట్ బీపీఎస్ డాట్ ఏపీ డాట్ డాట్ ఇన్ అనే ఆన్లైన్ పోర్టల్ ద్వారా ప్రత్యక్షంగా భవన యజమానులు కానీ లేదా లైసెన్స్ పొందినటువంటి ఇంజనీర్స్ ద్వారా కానీ అదేవిధంగా సిటిజన్స్ అయినా సరే వారు ఈ డబ్ల్యూడబ్ల్యూ డాట్ డాట్ ఏపీ డాట్ డాట్ ఇన్ అనే పోర్టల్ ద్వారా ఇనిషియల్గా పదివేల రూపాయలు అంటే కనీస రచు పదివేల రూపాయలు పే చేసి అప్లికే అప్లై చేసుకోవచ్చు అప్లై చేసుకున్న తర్వాత అక్కడ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కనుక సబ్మిట్ చేసినట్లయితే దాన్ని ప్రాపర్ స్క్రూట్ని చేసి వారిపైన పెనల్ ఛార్జెస్ విధించడం ఆ పెనల్ అమౌంట్ విధించిన తర్వాత వారికి రెగ్యులర్ రెగ్యులర్ రెగ్యులేషన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది కాబట్టి భవన యజమానులు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు లోపల నిర్మించినటువంటి అనధికారిక నిర్మాణాలతో పాటు అనుమతించిన ప్లాన్కు విరుద్ధంగా నిర్మించిన భవనాలను అంటే జీ ప్లస్ త్రీ అనేది అనుమతించిన ప్లాన్ అయితే జీప్లస్ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ కట్టి కట్టుంటారు అటువంటివి అయితే ఇక్కడ ఎన్ని ఫ్లోర్లు ఉన్నా అన్ని ఫ్లోర్లు లేదా అనుమతించిన ప్లాన్కి విరుద్ధంగా ఉన్నటువంటి మొత్తం కూడా బీపీఎస్ కిందికి వచ్చే అవకాశం కూడా లేదు అయితే బీపీఎస్ నిబంధనలకు లోబడి ఏవైతే వస్తాయో ఆ బిల్డింగ్స్ అన్నిటిని కూడా ఈ స్కీమ్ కింద రెగ్యులరైజ్ చేయడానికి ఒక సదవకాశాన్ని ప్రభుత్వం ప్రకటించింది ఇప్పటివరకు చాలామంది భవన యజమానులు కూడా దీనికోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి వారందరూ కూడా ఈ రోజు నుండి నూట ఇరవై రోజుల్లో అప్లై చేసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి లేనట్లయితే సంబంధిత భవన భవనాలపైన అంటే అనాధికారిక నిర్మాణాలు కానివ్వండి అదేవిధంగా అనుమతించిన ప్లానికి విరుద్ధంగా నిర్మించిన పైన చట్టపడినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది దీనికి సంబంధించి ఇప్పటికీ ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున ప్రభుత్వం మెమోని కూడా డీటెయిల్గా విడుదల చేయడం జరిగింది అంతేకాకుండా ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై తర్వాత నిర్మిస్తున్నటువంటి లేదా నిర్మించబోయేటువంటి అనధికారిక నిర్మాణాలు లేదా ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై తర్వాత అనుమతించిన ప్లాన్కు విరుద్ధంగా నిర్మించే నిర్మాణాలు ఏవి కూడా ఈ స్కీమ్ కిందకు రావు వారెవరికి కూడా ఈ అనుమ ఈ ఈ నిబంధనలు అనేవి వర్తించవు కాబట్టి వారిపైన ప్రభుత్వం ఇప్పటికీ విడుదల చేసినటువంటి మేము ప్రకారము అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ ఏపీఎంఆర్ యూడి యాక్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్ ప్రకారము వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రజలు ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై తర్వాత దయచేసి అను అనుమతి లేని నిర్మాణాలు కానీ అదేవిధంగా అనుమతి పొందిన ప్లాన్కి విరుద్ధంగా కానీ ఎటువంటి నిర్మాణాలు చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఒకవేళ మీరు చేసినట్లయితే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి